హలో అందరికీ, నా సబ్స్క్రైబర్స్ అందరికీ నమస్కారం. ఈరోజు మన గార్డెన్లో పసుపు హార్వెస్ట్ అనేది మీకు చూపించబోతున్నాను. పసుపు హార్వెస్ట్ చేసుకోవడమే కాకుండా అది ఉడికించే పద్ధతి, మేము ఎండబెట్టుకునే విధానం అంతా కూడా మీకు ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. గత 5 సంవత్సరాలుగా మేము మా ఇంటికి కావలసిన పసుపుని మేమే పండించుకుంటున్నాం. మా ఇంట్లో యూజ్ చేసేది ఒక 5 సంవత్సరాల నుంచి ఆర్గానిక్ పసుపును మాత్రమే యూజ్ చేస్తున్నాం. ఈ ఆర్గానిక్ పసుపు పండించుకోవడానికి మనం ఎక్కువగా కష్టపడక్కర్లేదు, చాలా సింపుల్గానే మనం పండించేసుకోవచ్చు. మీరు కూడా మట్టి కుండీలు ఉంటాయి కదా, అందులో కూడా పెంచుకోవచ్చు. కానీ ఎండ కొంచెం తగిలేలా ఉంటే కనుక మీరే మీ ఇంట్లోకి కావాల్సిన పసుపును పండించుకోవచ్చు. అది ఎలాగో కూడా నేను ఈ వీడియోలో మీకు చెప్తాను. మేమైతే ఫస్ట్ గ్యాదర్ చేసుకున్నవైతే సీడ్స్ ఎలానంటే, సీడ్స్ అంటే ఏమీ ఉండవు, మనకు మార్కెట్లో దొరికిన పసుపు కొమ్మలు అయితే అది సీడింగ్ పనికిరాదు. ఆర్గానిక్గా పండించిన వాళ్ళ దగ్గర నుంచి మనం కలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మేము తీస్తున్నాం కదా, దానికి ఏదైతే బెస్ట్ అంటే కొంచెం బరువు ఉండి దానికి కళ్ళు ఉంటాయి కదా, కొంచెం కొమ్ములు పక్కగా ఉన్నట్టు ఉన్నవి ఒక 2-3 కళ్ళు ఉన్న కొమ్ము ఒకటి మనం స్టోర్ చేసుకున్నట్లయితే కనుక అది నెక్స్ట్ ఇయర్కి సీడ్గా యూజ్ చేయొచ్చు. అలా మేము ఎవ్రీ ఇయర్ కూడా తీస్తున్నప్పుడే కొన్ని కొన్ని ఉంచేసుకుంటున్నాం. ఎందుకంటే మళ్ళీ మొత్తం అంతా కూడా పసుపు చేసేస్తే మనకి సీడ్ దొరకదు కాబట్టి మేము ఫస్ట్ సీడ్స్ కలెక్షన్ అయితే కనుక మేము లాస్ట్ 5 ఇయర్స్ బ్యాక్ మా వదిన వాళ్ళు ఒక ఇంట్లో రెంట్కు ఉండేవాళ్ళు. వాళ్ళ ఇంటి ముందు 2-3 మొక్కలు ఉండేవి. అవి మాకు అప్పటికి పసుపు అని తెలీదు, అది పండించే విధానం కూడా తెలీదు. సో ఆ ప్లాంట్ పీకినప్పుడు వాళ్ళు చెప్పారంట, రెంట్ అదే ఓనర్స్ ఉంటారు కదా, వాళ్ళు అన్నారంట పసుపు మొక్క అని చెప్పేసి. తర్వాత పసుపు మొక్క గురించి కూడా తెలుసుకుంటే బెటర్ అని చెప్పేసి వీడియోస్ చూస్తే ఎలా పండించుకోవచ్చు ఎవరైనా సరే మనం, అది కూడా మినిమం కేర్ కూడా అవసరం లేదు ఈ పసుపుకి. ఇంకా మనం జస్ట్ ఇలా నాటేసుకుంటే మనకి అలా ఎవ్రీ ఇయర్ వస్తూనే ఉంటుంది, దానికి అంత కేర్ అవసరం లేదు. ఇంకా దానికి డైలీ మనం నీరు కూడా పెట్టాల్సిన అవసరం లేదు కాబట్టి. ఇంకా అప్పటికే మా అత్తయ్య, మేము కూడా అప్పుడు రెండింటిలోనే ఉండేవాళ్ళం. ఆ పక్కనే బకెట్స్లో కొన్ని ప్లాంట్స్ అనేవి వేసి పెంచేవారు. ఒక బకెట్ మొత్తం అంతా కూడా సాయిల్ మిక్స్ చేసి సీడ్స్ పెట్టిన తర్వాత అది చాలా చక్కగా వచ్చింది. పసుపు మొక్కలు చాలా మంచి గుంపులు గుంపులుగా వచ్చినాయి. అప్పుడు తీసి చూస్తే చాలా బాగా వచ్చింది పసుపు. అంటే మాకు ఈరంతా సరిపోయినట్టు రాకుండా జస్ట్ బకెట్లోనే పెట్టాం కాబట్టి ఆ బకెట్కి తగ్గట్టుగా కొంచెం పసుపునైతే మేము అప్పుడు చేసుకోవడం జరిగింది ఫస్ట్ ఇయర్లో. ఇంకా అప్పటి నుంచి కూడా కొన్ని కొన్ని ఉంచేసుకొని పసుపు దుంపలు అలా పెట్టుకుంటూ వస్తున్నాం. లాస్ట్ ఇయర్ అయితే చాలా ఎక్కువ వచ్చింది, జాడి నిండా వచ్చింది. ఇంకా ఈ ఇయర్ కూడా ప్రతి ఇయర్ అలాగ వస్తుంది. ఇప్పుడు ఇంకా ఈ ఇయర్ మరి ఎంత వస్తుందో ఏంటనేది మనం తవ్వి చూస్తే కానీ తెలియదు కాబట్టి తవ్వుతున్నాం. యాక్చువల్గా అయితే పసుపుకి ఫ్లవరింగ్ కూడా ఉంటుంది ప్లాంట్స్కి.
మిడిల్లో మనకి ఫ్లవర్స్ వస్తాయి. పసుపులో రకాలు కూడా ఉంటాయి, కస్తూరి పసుపు, ఇంకా నల్ల పసుపు. అవి ఎక్కువగా ఆయుర్వేదంకి యూజ్ చేస్తారని తెలుసు, కానీ మరి రెగ్యులర్గా యూజ్ చేయరని చాలామంది అంటూ ఉంటారు. ఇంకా ఎక్కడైతే ఇక్కడ చూస్తున్నారు కదా, బ్లాక్ లీఫ్ ఉంది కదా, అది కస్తూరి పసుపు, నల్ల పసుపు. ఆ నల్ల పసుపు కూడా కొమ్ములు నల్లగా ఉంటాయి మనం కట్ చేసినట్లయితే, అది మీకు చూపిస్తాను. ఇంకా ఫ్లవర్ చెప్పాను కదా, ఫ్లవర్ ఎలా వచ్చి అది ఎండిపోయి ఆకులు కూడా ఎండడం స్టార్ట్ అయిన తర్వాత మనం హార్వెస్ట్ స్టార్ట్ చేసుకోవచ్చు. మేము ఇంకా అయితే కుండీల్లో ఉన్న ఇంకా ఫ్లవర్స్ చూసారు కదా, ఇంకా ఇప్పుడిప్పుడే ఎండుతున్నాయి. ఇంకా బయట కింద నేల మీద ఉన్నాయి మాత్రం పూర్తిగా ఎండిపోయినాయి. ఇంకా అందుకని చెప్పేసి ఈరోజు పసుపుని తవ్వడం స్టార్ట్ చేసాం. చాలా రోజులుగా మట్టిలో దాగున్న పచ్చ బంగారం ఇది. అసలు చాలా అంటే చాలా బాగా స్మెల్ వస్తుంది ఇది తవ్వుతున్నప్పుడు పసుపు. ఇంక గార్డెన్ అంతా పసుపు స్మెల్లే, చాలా బాగుంటుంది. మేమైతే సీడ్ పెట్టుకొని ఆల్మోస్ట్ 8 to 9 months అయితే వచ్చాయి. ఇంకా ఈ ఇయర్ అయితే కొంచెం ఎర్లీగానే హార్వెస్ట్ చేసేస్తున్నాం, ఎందుకంటే ఫ్లవర్ కూడా త్వరగానే ఎండిపోయింది. మామూలుగా అయితే మేము మార్చ్ తర్వాత చేసాం లాస్ట్ ఇయర్. మీకు నా బిఫోర్ వీడియోస్లో ఉంటుంది, 3 ఇయర్స్ నుంచి నేను అప్లోడ్ చేస్తూనే ఉన్నాను పసుపు ఎప్పుడు హార్వెస్ట్ చేసినా సరే. కానీ కొన్ని కొన్ని గోడల్లోకి కూడా వెళ్ళిపోయినాయి. ఈ మొక్క చూడండి పైకే వచ్చేసింది. అలాంటివి సీడ్కి బాగా యూజ్ అవుతాయి అన్నమాట. మంచి దృఢంగా పెరిగింది ఈ మొక్క. లోపలైతే కనుక పసుపు చూసారా ఎంత బాగా వచ్చిందో, చాలా అంటే చాలా బాగా వచ్చింది. మేమైతే కొంచెమే వస్తుంది అనుకున్నాము, ఎంత వస్తుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే లోపల ఉన్న కొన్ని మొక్కలే, బయట కొంచెం ఎక్కువ ఉన్నాయి కానీ లోపల కొన్ని మొక్కలే కదా, చిన్న మొక్కలే కూడా, ఇంకా అంత రాదేమనుకున్నాం. తీసిన పసుపును అంతా కూడా శుభ్రంగా కడిగేసుకోవాలి ఫస్ట్. కడిగేసుకున్న తర్వాత కొంచెం సేపు ఆవిరి ఉడికించాలి, అంటే కొంచెం నీళ్ళు వేడెక్కే వరకు అయితే సరిపోతుంది, మరీ ఎక్కువగా ఉడికించకూడదు. చెప్తున్నాను కదా, నీళ్ళు వేడి అయ్యే వరకు అంతే. కొంచెం స్టీమ్డ్గా కూడా ఇది చేసుకుంటే బెటర్, ఎందుకంటే మరీ ఎక్కువగా చేసినా సరే త్వరగా ఉడికిపోద్ది, పచ్చి పసుపు కదా, అందువల్ల మనకి అంత మంచిగా ఉండదు, ముద్ద ముద్దలాగా అయిపోద్ది. మేమైతే జస్ట్ అలాగా పొయ్యి అంటించి జస్ట్ వెంటనే మళ్ళీ దాన్ని వేరే కడాయిల్లోకి మార్చేసుకుంటున్నాం. ఇలా తీసేసుకున్న తర్వాత అది కొద్దిసేపు ఎండలో పెట్టేసుకోవాలి. ఆ గిన్నెలతోనే అలా ఎండలో పెట్టేసుకున్నామంటే కొంచెం తేమ అంతా కూడా లైట్గా డ్రై అవుతుంది అనమాట. డ్రై అయ్యడానికైతే మనం ఒక గంట అలా ఎండలో పెట్టుకుంటే సరిపోద్ది. మాకైతే ఇంకా లోపల ఉన్నాయని డౌట్గా ఉంది, అందుకని చెప్పేసి ఇంకా నేను చెక్ చేస్తున్నాను. చిన్న చిన్నవి ఉన్నాయి, చిన్న మొక్కలకి చెప్పాను కదా చిన్నవి వచ్చినాయి అని, అవన్నీ కూడా ఇంకా తీసేసుకొని ఎండబెట్టేసుకోవడానికి తెచ్చేసుకుంటున్నాం మేము. రెగ్యులర్గా పంట పొలాల్లో పసుపు పండించే వాళ్ళు కూడా ఇలాగ జస్ట్ ఆవిరితో ఉడికించేసి వెంటనే ఎండబెట్టేస్తారు కొమ్ములులాగా. కానీ మేము ఎప్పుడు కూడా స్టార్టింగ్ నుంచి ఆ కొమ్ముల్ని ఇలాగే కట్ చేసేసుకుంటున్నాం. ఎందుకంటే ఒకటి పెద్దది ఉంటుంది, ఒకటి చిన్నగా ఉంటుంది. ఇంకా మళ్ళీ కొన్ని బాగా ఎండిపోయి ఒకటేమో ఇంకా పచ్చిగా ఉండి మళ్ళీ అందులో ఏరాలి, అందుకని చెప్పేసి అదంతా ఎందుకని చెప్పేసి ఇలాగ మేము చిన్న చిన్న మొక్కలు అయితే కోసేసుకుంటాం. ఎవ్రీ ఇయర్ ఇలాగే చేస్తున్నాము. అవి కోసేసిన తర్వాత ఎండబెడతాం. మనకి మేడ మీద కానీ బయట ఎండ తగిలిన ప్రాంతాల్లో కానీ ఇంటి ముందు పెట్టేసుకుంటే ఒక 3-4 డేస్ మంచిగా, ఇప్పుడు వడియాలు ఎలాగా మొరుములా వచ్చేలాగా ఎండబెట్టుకుంటే ఎలా ఎండబెట్టుకుంటామో అలా ఎండబెట్టేసుకోవాలి ఈ మొక్కలన్నింటినీ. ఎండబెట్టుకున్న తర్వాత అప్పుడు మనం ఇంట్లో మిల్లు ఉంటాయి కదా, ఇప్పుడు మరలు వచ్చేస్తున్నాయి కదా పిండి మరలు, ఇంట్లో ఉంటే ఇంట్లో, లేదంటే మిక్సీలో కూడా ఆడేసుకోవచ్చు ఇలా మొక్కల్లాగా అయితే కనుక. లేదంటే బయట మిల్లులకి ఇచ్చేసుకున్నట్లయితే కనుక పసుపు మనకి వెంటనే తయారైపోతుంది. మళ్ళీ బయటకి ఇచ్చినా సరే కల్తీలు చేసేస్తారు. మనం ఆర్గానిక్గా పండించిందంతా కూడా అక్కడ కల్తీ అయిపోద్ది. సో ఇంట్లోనే మీరు మిక్సీ పట్టేసుకోవడానికి ట్రై చేయండి. నేనైతే మరి ఎప్పుడు కూడా ఇంట్లోనే పడతాం. వీడియో నచ్చితే లైక్ చేయండి.